ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు చెన్నకేశ్వరరావు గారు.
అందరికీ నమస్కారం. నా పేరు చెన్నకేశ్వరరావు. నేను మరి విజయవాడ మరియు ఎన్టీఆర్ జిల్లా pyramid స్పిరిచువల్ సొసైటీ ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను. ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఇకపోతే మరి pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనుకున్నప్పుడు మరి ఈ రోజున Patriji యొక్క ఆ యొక్క pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఎందుకు స్థాపించవలసి వచ్చిందనేది, ఎందుకు ఈ పార్టీని అసలు ప్రజల్లో తీసుకురావాల్సిన అవసరం ఎందుకు ఉన్నది అనే దాని విషయాల మీద మన సీనియర్స్ అందరూ కూడా చెప్పున్నారు. మరొక రెండు విషయాలు నేను మీతో పంచుకోబోతున్నాను. మరి ఈ రోజునటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, రాజకీయ యంత్రాంగం కానివ్వండి, రాజకీయ వ్యవస్థ కానివ్వండి, ఎలా ఉన్నది అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఈ పార్టీలో సీటు ఇవ్వకపోతే ఆ పార్టీలోకి వెళ్ళటం, ఆ పార్టీలో సీటు ఇవ్వకపోతే ఈ పార్టీలోకి రావటం, అంటే ఇవన్నీ కూడా ఎవరు చేసేదంటే పూర్తి స్వార్థపరతత్వం ఉన్న వాళ్ళే చేసేటువంటి పనులు అనమాట ఇవి. అంటే ఎవ అధికార దాహంతో ఎక్కడ అధికారం వస్తుందో, ఎక్కడైతే మరి ఆ అధికారానికి అవకాశం ఉంటుందనుకున్నదో ఆ పార్టీలోకి వెళ్ళడమే తప్ప వ్యక్తిగతమైన వ్యక్తిగతమైన సిద్ధాంతాలు కానివ్వండి, పార్టీ ఒక పార్టీని నమ్ముకున్నప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాల కోసమే పనిచేయడం కానివ్వండి, ఇవాళ రాజకీయ నాయకులు ఎక్కడా కూడా మచ్చు కూడా మనకు కనపడడంలా. మరి వాస్తవంగా మరి ఒకప్పుడు మరి చాణక్యుడు చెప్పాడు, ప్రతి ఒక్క రాజు కూడా మరి రాజు కూడా రాజనీతి శాస్త్రం అనే దాంట్లో పరిచయం ఉండాలి, ప్రతి ఒక్క మంత్రికి కూడా రాజనీతి శాస్త్రంలో పరిచయం ఉండాలి అని చెప్పేసి ఏనాడో చాణక్యుడు చెప్పాడు. మరి రాజనీతి శాస్త్రం అంటేనే పొలిటికల్ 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 సైన్స్. మరి ఆ పొలిటికల్ సైన్స్ ఈ రోజునటువంటి ప్రతినిధులు ఎంతమంది మరి అధ్యయనం చేశారు, ఎంతమంది దాన్ని వాస్తవంగా అధ్యయనం చేస్తున్నారు, ఎంతమంది దాన్ని ఫాలో అవుతున్నారంటే అది పెద్ద బిగ్ క్వశ్చన్. అలా అనుకుని మరి మన pyramid పార్టీ ఆఫ్ ఇండియా తరపున మనం పోటీ చేసినటువంటి ప్రతినిధులకి ఈ రాజనీతి శాస్త్రం తెలుసా అంటే ఖచ్చితంగా తెలుసు. ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేయపోయినప్పటికీ కూడా అన్ని శాస్త్రాల్ని అధ్యయనం చేసి ఒక మిక్సీలో వేసి వడగొట్టినట్టుగా మన బ్రహ్మర్షి Patriji మనకి అన్ని శాస్త్రాల గురించి పరిచయం ఇచ్చారు. మనకి ఏ శాస్త్రంలో కూడా మనకి మనకి ఇది తెలియదు అనడానికి లేదు. ఎందుకంటే మనం నేర్చుకున్నటువంటి సిద్ధాంతాలు కానివ్వండి, మనం చే మనం తెలుసుకున్నటువంటి ఆధ్యాత్మిక శాస్త్రం కానివ్వండి, ఆధ్యాత్మిక శాస్త్రంలో వచ్చేటువంటి అంశాలు కానివ్వండి, అన్నీ కూడా రాజనీతి శాస్త్రంలో ఉన్నటువంటి అంశాలే ఇందులో కూడా ఉన్నాయి. అవన్నీ మనం ప్రత్యేకంగా చదవాల్సిన పని లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది pyramid పార్టీ ఆఫ్ ప్రతినిధులుగా పోటీ చేయడానికి నూటికి నూరు శాతం మనకి ఆ ఎలిజిబుల్ చే అర్హత ఉన్నదని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఇందులో ఎలాంటి డౌటు లేదు. అయితే ప్రజల్లో ఒక సందేహాలు ఉన్నాయి. ఏమిటంటే మీ పార్టీ గెలుస్తుందా, ఎందుకు అనవసరంగా ఓట్లు ఇది అవటం, వేరే పార్టీకి వేస్తాంగా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే మన ఓటు మనకు వేసుకోవాలి. మనం ఓటు వేస్తున్నామంటే ఒక నీతికి, ఒక కరుణకి, ఒక ప్రేమకి, ఒక అహింసకి మనం ఓటు వేస్తున్నాం అనేటువంటి ఆ యొక్క విషయాన్ని ప్రజల్లోకి మనం తీసుకువెళ్ళగలిగితే, మన బంధువుల్లోకి మనం ఆ విషయాన్ని మనం తీసుకు తీసుకుని వెళ్ళగలిగితే, ఇందాక రాఘవరావు సార్ చెప్పారు, ఎన్ని ఓట్లు మనకు పడుతున్నాయి అనేది ప్రశ్న కాదు.
ఎంతమంది మన యొక్క సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు? ఇవాళ సిద్ధాంతాన్ని నమ్మినప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ సిద్ధాంతానికి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు, అభ్యర్థులు కాదు, సిద్ధాంతానికి. అలాంటి అద్భుతమైనటువంటి అభ్యుదయ భావాలు ఉన్నటువంటి మరి సిద్ధాంతాలన్నీ మన యొక్క మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. మరి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ యొక్క ఎలక్షన్లకి మనం అందరం మన ప్రతినిధులు మనం సపోర్ట్ చేద్దాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మరి ఒక క్యాండిడేటు ఈ యొక్క ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నారంటే సుమారుగా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ లెక్కేసుకుంటే పాంప్లెట్లు కానివ్వండి, ప్రచారం కానివ్వండి, మరి ఆ యొక్క మైకులు పెట్టుకుని ఒక ఆటోకి కట్టుకుని ప్రచారం చేయడం కానివ్వండి, వచ్చినటువంటి వాళ్ళకి భోజనాలు వగైరా వగైరా. ఒక ఇరవై మంది మన ఎమ్మటే ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయాలి, సాయంత్రం ఏదైనా టిఫిన్లు టీలు ఇవ్వాలి. వీటన్నిటికీ లెక్కలు ఖర్చు లెక్కేసుకుంటే సుమారుగా డెబ్బై నుంచి ఒక ఎనభై వేల రూపాయలు ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్కి సుమారుగా అవుతాం, తక్కువలో తక్కువ లెక్కేసుకుంటే. ఇవాళ ఓపిక ఉండి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే అది వేరే విషయం. అలా ఎనభై వేలు లెక్కేసుకుంటే కనుక మరి ఏడు సెగ్మెంట్లు అనుకున్నప్పుడు ఏడు ఇంటూ ఎనభై వేలు అంటే సుమారులా సుమారుగా ఐదు లక్షల అరవై వేలు అవుతుంది. అంటే సుమారు దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు ఒక జిల్లా ఒక జిల్లాకి మరి అవసరం ఉంటుంది. ఆ బడ్జెట్ అనేది మరి కాస్త జానులందరూ అవకాశం అందరికీ అందరూ కూడా తలా చేయి వేస్తే ఈ యొక్క ఎలక్షన్ మనం దాటి వెళ్ళిపోవచ్చు. సో మరి దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా ముందుకు తీసుకువెళ్దాం. ఇది మన బాధ్యతగా మనం తీసుకువెళ్దాం. ఒక్క ఇరవై రోజుల పాటు మనం శ్రమించగలిగితే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు సంగతి అప్పుడు చూడవచ్చు. ఒక్క ఇరవై రోజులు మనం కొద్దిగా మన సొంత బాధ్యతల్ని, సొంత లాభము కొంత మానుకొని అన్నట్లుగా మన సొంత బాధ్యతలను కొద్దిగా పక్కన పెట్టేసి మన పార్టీ గురించి కూడా అందరం కూడా పనిచేద్దాము. నేను కూడా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
చాలా ముఖ్యమైన విషయం చెప్పారు ఈయన. కొంతమందే పోటీ చేస్తారు, మరి ఆ కొంతమందిని ఇంతమంది బలపరచాలి, సమర్థించాలి, సహకరించాలి. ఎప్పటి నుంచో Patriji చెప్పేది అదే, పోటీ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, మిగతా వాళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఏం కావాలో సమకూర్చండి. మీరు భోజనాలు పెట్టిస్తారా, అది చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా అదే ముఖ్యమైనది. తిరిగేవాళ్ళు తిరుగుతూ ఉంటారు, ఆ తిరగడానికి కావాల్సిన వసతి ఇవ్వడం అనేది మాస్టర్లుగా మన బాధ్యత.